కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మునిసిపల్ అభివృద్ధికి ఎమ్మెల్యే సహకారం అందించాలి. సీఎం చంద్రబాబుకు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డికి అభినందనలు తెలిపిన వైసీపీ వైస్ చైర్మన్ నజీర్. కూటమి విజయం తరువాత కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో మొదటి మున్సిపల్ కౌన్సిల్ సమావేశం చైర్మన్ డాక్టర్ అధ్యక్షతన నిర్వహించారు. సమావేశంలో YCP vice chairman Nazeer Ahmed, council సభ్యులు సీఎం చంద్రబాబుకు, ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డికి అభినందనలు తెలిపారు. కౌన్సిల్ సభ్యులకు TDP municipal floor leader Dayasagar Ramdas Goud స్వీట్లు పంచారు. ఎమ్మిగనూరు మున్సిపల్ అభివృద్ధిలో టీడీపీ కౌన్సిల్ సభ్యులు, ఎమ్మెల్యే సహకరించాలి అన్నారు. కౌన్సిల్లో పెట్టిన 29 అజెండా అంశాలకు సభ్యులు ఆమోదం తెలిపారు. కౌన్సిల్లో 31 మంది వైసీపీ కౌన్సిల్ సభ్యుల్లో వైసీపీ వైస్ చైర్మన్ నజీర్తో పాటు మరికొంతమంది టీడీపీలోకి రావడం మంతనాలు జరుపుతున్నట్లు సమాచారం.
మా చైర్మన్ గారు కానీ ఏదన్నా సొల్యూషన్ ఇస్తారేమని తమ సమక్షంలో తెలియజేస్తున్నాం అధ్యక్ష. నీళ్లు రాలేదు సార్. కమిషనర్ గారు ఏదన్నా మానవత్వంతో డి సార్ కానీ, ఏ సార్ గారు కానీ మాకు ఆ నీళ్లు వచ్చేటట్లు ఏదన్నా సొల్యూషన్ ఇస్తారేమని.
దాదాపుగా 3 నెలల తర్వాత, 3 నెలల గ్యాప్లో ఈరోజు మళ్ళీ మన కౌన్సిల్ నడుపుతూ అధ్యక్ష. గడిచిన ఎలక్షన్స్లో గెలిచినటువంటి ఎన్డీఏ కూటమి అభ్యర్థి జయనాగేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచినందుకు వారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అలాగే 1 నుండి 29 సబ్జెక్టులను ఆమోదం చేస్తున్నాం అధ్యక్ష. దయాసాగర్ గారు.
బివి మోహన్ రెడ్డి గారి యొక్క అభిమానం చూసుకుంటారు అంతే తప్ప ఆ రీజన్ చెప్పొద్దు. ఇది రాలేదన్నందుకు మేము ఇది చేసాం సార్. డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలా, ఎక్కడెక్కడ ఉందో అక్కడ సఫిషియెంట్గా వాటర్. మీకు ప్రాబ్లం ఉందనుకోండి, అక్కడ ఏదైనా పైప్ పోయింది, అక్కడ ఏదైనా ఇంకోటి పోయింది, దాన్ని ఏం చేయాలా, దాన్ని.